వచ్చారండి, వచ్చారా? Okay.
Warm welcome and good morning to everybody. I request Honorable Principal District and Session Judge Srimati Sunita Gandham Madam to address. Now I request
Sir ఒకసారి. ఓకే సార్, ఒకసారి.
Now I request uh, all the dignitaries to light the lamp. Honorable Principal District and Session Judge cum Chairman.
And one of the senior trainer also has attended in the High Court. Now training programs are also being conducted, enjoyed a lot by playing roles and also by interacting with the senior trainee. By integrating these key aspects into the mediation process, mediators can create an environment conducive to constructive.
Logo తీసుకో.
అందరికీ నమస్కారం. గౌరవ సుప్రీంకోర్టు వారి ఎంసీపీసీ నేతృత్వంలో మాకు మీడియేషన్ మీద ట్రైనింగ్ ఇవ్వమని చెప్పి ప్రతి రాష్ట్రాలకి అలాగే హైకోర్టు ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే Mediation Act two thousand twenty త్రీలో ఉన్న ప్రావిజన్స్ని తీసుకుని స్పెల్స్ వైజ్ అంటే జ్యుడిషియల్ ఆఫీసర్స్కి అలాగే అడ్వకేట్స్కి ఈ మీడియేషన్ మధ్యవర్తిత్వం మీద ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మధ్యవర్తిత్వం అనేది ఏంటంటే మాకు నాలుగు రకాలైనటువంటి ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్స్, కోర్టులో కేసు కంటెస్ట్ మీద డిస్పోజ్ చేసుకోవడమే కాకుండా కంటెస్ట్ లేకుండా ఎలాగ డిస్పోజ్ చేసుకోవచ్చు త్వరితగతిన అనేది నాలుగు రకాలైన విధానాలు ఉన్నాయి. వాటిలోనే లోక్ అదాలత్, మీడియేషన్ అనేది కూడా ఆ, రెండు రకాలైన టైప్స్ ఆఫ్ ప్రాసెసెస్. దీనిలో ఏంటంటే మీడియేషన్కి రిఫర్ చేయదగిన కేసులన్నింటినీ కూడా ప్రతి జ్యుడిషియల్ ఆఫీసరు, అడ్వకేట్స్ ఐడెంటిఫై చేసి, ఇద్దరు పార్టీస్ని పిలిపించి, ఇద్దరి ఆమోదంతో మెమో తయారు చేయించి, వాటి మీద అడ్వకేట్స్వి, పార్టీస్వి సంతకాలు పెట్టించి, ఆ టైప్ ఆఫ్ కేసెస్ని కనుక మీడియేషన్కి మీడియేషన్ మీద ట్రైనింగ్ తీసుకున్న అడ్వకేట్స్ జ్యుడిషియల్ ఆఫీసర్స్కి రిఫర్ చేస్తే, ఆ కేసెస్ని వాళ్ళు ఆరు మాసాల లోపు ఎప్పుడైనా కానీ స్పెల్స్ వైజ్ అడ్జర్న్మెంట్స్ తీసుకుని, ఆ, వాళ్ళని సిట్టింగ్స్ పెట్టి, అవసరమైతే సింగిల్ సిట్టింగ్స్ కానివ్వండి, డబుల్ సిట్టింగ్స్ కానివ్వండి, అడ్వకేట్స్తో అలా పెట్టించి రాజీ చేసుకునే విధంగా కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ రాసుకొని మధ్యవర్తిత్వం ద్వారా కేసుని డిసైడ్ చేయడం జరుగుతుంది. దీనిపైన అప్పీల్ అనే అవకాశం కూడా ఉండదు లోక్ అదాలత్లానే. అలాగే కోర్ట్ ఫీజు కూడా వెనక్కి ఇవ్వబడుతుంది. ఆ, దీనిలో రాజీ చేసుకున్న వ్యక్తులు ఏవైతే టర్మ్స్ అండ్ కండిషన్స్ రాసుకుంటారో అదే కేసు కాకుండా వాళ్ళ మధ్యనున్నటువంటి వేరే కేసెస్ని కూడా ఈ రకంగా డిస్పోజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. దీన్ని త్వరితగతిన చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ టెక్నిక్స్ని ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మాకు హానరబుల్ హైకోర్టు వారు కూడా సర్క్యులర్స్ ఇచ్చున్నారు. ఆ సర్క్యులర్స్లో భాగంగానే మేము వాటిని ఇంప్లిమెంట్ చేస్తూ, అలాగే ఆమ్, ఈ ట్రైనింగ్ సెషన్స్ పొందిన వాళ్ళందరినీ నామినేట్ చేసి, ఆ నామినేట్ చేసిన కేసెస్ని అక్కడికి రిఫర్ చేసుకుని డిస్పోజ్ చేసుకోవడం జరుగుతుంది. మంచిగా ఫ్రూట్ఫుల్గా మేము ఆ రిజల్ట్స్ అనేది ఆ, తీసుకోవడం జరుగుతుంది.